వైసీపీతో ఎంతో మంది రాజకీయ లబ్ధి పొందారు, మరెంతో మంది పదవులు చేపట్టారు. కానీ ఇటువంటి కష్టకాలంలో ఒక్కరంటే ఒక్కరు కూడా అండగా నిలబడడం లేదు. దాదాపు సీనియర్లంతా నైరాశ్యంలోకి వెళ్లిపోయారు. పార్టీలో సీనియర్లుగా ఉంటూ మంత్రి పదవులు అనుభవించిన ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ వంటి వారు నోరు మెదపడం లేదు. అంతా జగన్దే తప్పన్నట్లుగా సైలెంట్గా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడుతున్నది ఓ ముగ్గురు నలుగురు మాత్రమే. మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, సిదిరి అప్పలరాజు మాత్రం ఎంతో కొంత అధికార పక్షానికి తిప్పికొడుతున్నారు తప్ప మిగతా వారు కనిపించకపోవడం విమర్శలకు తావిస్తుంది. ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయింది. 2019 ఎన్నికల్లో వైసీపీ అంతులేని విజయంతో యావత్ దేశం ఏపీ వైపు చూసింది. ఇప్పుడు అదే స్థాయిలో ఓటమి ఎదుర్కోవడంతో దేశమే ఆశ్చర్యపోయింది. చివరికి ప్రత్యర్థిగా ఉన్న కూటమి నేతలు సైతం ఊహించని విజయం సొంతమైంది. ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే గుణపాఠాలు నేర్చుకుంటున్న వైసీపీ అసలు తప్పెక్కడ జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. తొలుత ఈవీఎంలపై అనుమానంతో ప్రారంభమైన వైసీపీ నేతల ఆలోచన అసలు ప్రజలెందుకు తిరస్కరించారు అన్న దానిపై సమీక్షించుకోవడం మొదలుపెట్టారు. ఇప్పటికిప్పుడే ఒక్కొక్కరు బయటకొచ్చి మాట్లాడుతున్నారు. మూడు పార్టీలు కలిసి ప్రభంజనం సృష్టించాయని ఒకరు, మద్యం పాలసీ ముంచిందని మరొకరు, ఇసుక విధానంతోనే అల్లరి పాలయ్యామని ఇంకొకరు, నోటిదూల నేతలతో ఈ పరిస్థితి వచ్చిందని చాలామంది వైసీపీ నేతలు విశ్లేషించడం ప్రారంభించారు. కానీ సీనియర్లుగా ఉంటూ పదవులు వెలగబెట్టిన వారు మాత్రం స్పందించకపోవడం విశేషం. అయితే జగన్ తమను నమ్మకుండా ఐపాక్ టీమును నమ్మడంతో ఈ పరిస్థితి ఎదురైందని ఎక్కువ మంది సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. వైసీపీకి గత ఎన్నికల్లో అంతులేని విజయం లభించడం వెనుక ఐపాక్ పాత్ర ఉందనేది జగమెరిగిన సత్యం. 2019 ఎన్నికల్లో విజయానికి కారణమైన ఐపాక్ 2024 ఎన్నికల్లో మాత్రం వైసీపీని ముంచేసింది అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అది రాజకీయ వ్యూహ బృందం, కానీ దానిని మించి బాధ్యతలు అప్పగించారు జగన్. వారిచ్చిందే నివేదిక, వారు చెప్పిన వారే అభ్యర్థి. చివరకు ఏ గ్రామానికి ఏ మార్గానికి రహదారి వేస్తే ఓట్లు వస్తాయో కూడా వాళ్ళే చెప్పారు. సొంత పార్టీ నేతలను నిత్యం వాచ్ చేశారు. గడప గడపకు మన ప్రభుత్వంలో సైతం వారిదే క్రియాశీలక పాత్ర. ఏమాత్రం ఎవరైనా ప్రశ్నిస్తే చాలు ప్రతికూలంగా మార్చి నివేదిక ఇచ్చేవారు. వారిచ్చిన నివేదికలతోనే ఏకపక్షంగా 80 చోట్ల అభ్యర్థులను మార్చారు జగన్. దాని పర్యవసానమే ఈ ఘోర ఓటమి అన్న విశ్లేషణలున్నాయి. ఎవరైతే తమ కష్టసుఖాలను సొంత పార్టీ నేతలతో పంచుకుంటారో వారితోనే వ్యూహాలు అమలు చేస్తారు. ప్రజానాడిని పసిగడతారు. ఎవరైనా తప్పులుంటే సరిదిద్దుతుంటారు. కానీ జగన్ మాత్రం ఐపాక్ టీంలో అంతా పెట్టేశారు. నేను బటన్ నొక్కుతాను, ఐపాక్ టీం వ్యూహాలు చూస్తుంది, మీరు ప్రజల్లోకి వెళ్ళండి అని పురమాయించారే తప్ప వాస్తవ పరిస్థితిని గ్రహించలేకపోయారనేది సీనియర్ల వాదన. నాకు ఎంపీగా పోటీ చేయాలనుంది, కానీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. కనీసం నా వర్షన్ వినేందుకు సమయం ఇవ్వలేదు. సీఎం అపాయింట్మెంట్ కూడా లభించలేదు. పోలింగ్ అనంతరం డిప్యూటీ సీఎంగా ఉన్న పీడిక రాజన్న దొర వ్యక్తం చేసిన ఆవేదన. ఇక డిప్యూటీ సీఎంగా ఉన్న నేతకే ఈ పరిస్థితి ఉంటే సామాన్య ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఆ నలుగురు తప్ప మరెవరూ జగన్ను నేరుగా కలిసే పరిస్థితి లేదు. ఒకవేళ ఏదైనా చెప్పాలనుకుంటే సీఎంఓ ధనంజయ రెడ్డికి వివరించాల్సి సూచించేవారు. ఎన్నో ద్వారాలు దాటితే గానీ ముఖ్యమంత్రి జగన్ వద్దకు వెళ్లే పరిస్థితి కూడా గత 5 ఏళ్లలో లేదు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి లేకుంటే ధనంజయ రెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వారికి తమ వెర్షన్ వినిపించుకోవాలి. నియోజకవర్గంలో బాధలు, రాజకీయ సమీకరణాలు వారితో చెప్పుకుంటే అవి సీఎం వద్దకు వెళ్లేవో వెళ్ళకపోయేవో తెలియని పరిస్థితి. అందుకే రాజశేఖర రెడ్డి సమకాలికమైన కొందరు సీనియర్లు సైలెంట్ అయినట్లు తెలుస్తోంది.